చాప రామారావు తాజేపల్లి మండలం గామాలపాడు సస్తికి తేజ ఏకన్నర వేసిన వేరే ఏడే ఏడున్నర వేసా వేసింది ఎర్ర ఇది బాగుంది మొలక శాతం మొత్తం వచ్చింది పదిహేను ప్యాకెట్లు మూడు వందల రైలు వచ్చింది వేరు కుళ్ళు కూడా రాల మొక్కలు అసలు ఏంటి బట్టలు నాకు వేసింది వేసిన అన్నీ బతుకుంది వర్షాలు పడ్డా ఇది ఏం కాదు తట్టుకుంటుంది మూడేళ్ళు మేర పేలు ఇది వర్షాలు లేకపోతే చెట్లు తాపోయినా మూడేళ్ళు అయితే వర్షం పడితే రెండు సంవత్సరం మెరైతే చెట్లు చెట్లు తాగవాలి లెక్క అయితే మూడేళ్ళు అయినా చెట్లు తాపి తట్టుకున్న బట్టేకు ఉంది కింద పొట్టాలు వచ్చినాయి బాగా లాటు కాపు చిక్కడ కాపు కాపు బాగుంది సైజు ఉంది రంగు బాగానే ఉంది తాలుగాయలు లేదు ముందు తాలుగాయ చేతం లేదు అసలు లేదు మచ్చ అసలు ఏమీ లేదు తింటూ తట్టుకోండి తట్టుకోవడం బట్టి ఉంది మచ్చలయితే మామూలు తాలుగాయలు అయితే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తాలూకాయలు వేరే రకాలైతే తింటు ఏమి లేదు ఫైవ్ పర్సెంట్ కూడా లేదు తింటూ మంచు వల్ల తట్టుకొని నిలబడుతుంది స్టెప్ అయిపోయింది కొయ్యం అయిపోయింది ఇప్పుడు పోతే ఇది రెండో స్టెప్ ఇది ఇప్పుడు మళ్ళీ మూడో స్టెప్ పోతుంది ఇంకా కింద ముడ్లోంచి ఇప్పుడు మొత్తం ఒకటే సైజు ఉంది బాగా సైజ్ ఉంది కలర్ ఉంది పుట్టకనే బాగా కాపు వస్తుంది పెంటలు పడి కాతను ఉంది కాయ బరువు ఉంది ఇది కాయ బరువు ఉంది బాగా బత్తా మొయ్యలా పోతాను ఇద్దరు మనుషులు ఇస్తే ఇప్పుడు ఎత్త ఎత్తలా పోతాను బత్తాని సుమరత లేదు ఇప్పుడు ఇంత కాని సుమరత వేయాలేదు అల్లికి మంది తట్టుకొని ఉంది ఇది వేరే రాకాల దానికి మూడేరే వాళ్ళు పోయింది ఊకిన పోయింది అది పోయింది ఎత్తు కూడా పెరలేదు ఆ నల్లి వల్లే బెండతో బెండతో ఇది దట్టుకుంది నిలపడది నా దానికి బెండ తోట వేసారు అది బెండ తోట పురుగు మొత్తం అసలు లెక్క దీనికి రావాల్సింది తట్టుకుని నిలబడుతుంది మంది ఇది ఆ కాయ సైజు బాగానే ఉందండి కాయ సైజు బట్టి మా ఊరి వాళ్ళు విత్తనాలు దిచ్చి చూసిపోతారు వచ్చి విత్తనాలు తీసుకుంటాం మా విత్తనాలు తీసుకుంటాం అని పస్తుమని చూసిపోయారు మా అన్న మా బామ్మద్దులు ముద్దులు మా చిన్నమ్మ అబ్బాయి వాళ్ళందరూ తీసుకుంటా ఉంటారు తెగులకి రోగ నీటి తట్టుకుని నిలబడదండి నల్లికి తెగులకి బూడిదకి తట్టుకొని నిలబడుతుంది అమ్మ కూల్ లేదు మాది అసలు ఏం మాట్లాడే పని లేదు ఏరు కూడా రాలా కాయలు కోపించింది అన్న పోయించు పద్నాలుగు పదిహేను గంటలు అవుతుంది అనుకున్నాను మనకి కాయ బాగా సైజు గట్టి బాగుంది రంగోటి బాగానే ఉంది తేజాలు ఉజినల్ తేజాలు అంటారు కాయలు కొనేవాళ్ళు మార్కెట్ మీద ఒక వెయ్యి రూపాయలు పెంచిపోద్ది అంటుంటారు మరి కొనేవాళ్ళు మన కాయలు అమ్మంటే చూసిపోతున్నారు రుచి వాళ్ళు మాకు ఉంచు కాయలు ఎవరికి కాకుంటున్నారు మరి స్వస్తికి తేజాలు వేసినా అరవై గంటలు అవుతుంది ఇప్పుడు ఇది కింద నుంచిపోతు కదా ఇంకా కాయలు తీసిన కాని నలభై గంటలు రావాలండి లెక్క నాకు అరవై పైన రావాలి అరవై ఐదు గంటలు వచ్చే అరవై అరవై గంటలు నా తక్కువ రావాలి సేను ఇది అక్కడ నచ్చింది అరవై లెక్కే ఉందండి ఇది బరువు ఇది ఇంకా బండి సేవలు కట్ట కూర్చుకోండి మైలాక బత్తల మొయలాక్ది బెండతో అడిగి బండి సేవలు కట్టలు బండి బరువు ఉన్నాయని రోజు పది రోజులు మందు కొట్టుకున్నా అని నమ్మకం కాదు ఇత్తనం పంచతనం ఉంటే నిత్తనం కాచేది మరి ఏదైనా మరి పిన్ని కుందరు అట్టే వాళ్ళ పంతొమ్మిది వందలు ఉన్నాయి వాళ్ళ ఆరు వందల కొత్త వేసుకుంట నయం ఉండబట్టే మరి మనం ఎంతసేపు కూడా మంచిగా ఉంది మనం కూడా మరి స్థితికితనం నాయం ఉంది ఏంటో ఇబ్బంది లేదు ముందు ఎరేటి కూడా ఏదైనా స్వస్తి రైతులందరూ వేసుకోవచ్చు అసలు పేదోడు కూడా వేయచ్చు